గారు, పల్లా శ్రీని గారు, అలాగే 2014లో ఏపీ టిడ్కో గృహాలకి లబ్ధిదారులుగా మమ్మల్ని అందరినీ కూడా ఎంపిక చేశారు. కాబట్టి ఆ రోజు 1,00,000 రూపాయలు, 50,000, 25,000 రూపాయలు డీడీలు తీయడం జరిగింది. మా అప్పు చేసి కట్టాము డబ్బులన్నీ. అవి కాక మళ్ళీ బ్యాంకుల ద్వారాగా 3,65,000 రూపాయలు మేము లోన్ ద్వారా అమౌంట్ తీసుకోవడం జరిగింది. అవి ఏపీ టిడ్కోకి వెళ్ళడం జరిగింది. మా యొక్క ఇల్లులు గతంలోనే 14/3/2014 గృహప్రవేశాలు జరిగాయి. ఆ జరిగిన వాటిల్లో కొద్దిగా తాగునీరు లేదు, కరెంటు లేదు, రోడ్లు లేవు అనే ఉద్దేశంతో ఆ తాళాలు తీసుకున్నాం. కానీ మళ్ళీ ఆ కాంట్రాక్టర్ మేము వేసుకెళ్ళిపోయిన వెంటనే ఆ తాళాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మీరు దొరకరు, మీరు అందుబాటులో ఉంటారు, తాళాలు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పడం కాంట్రాక్టర్ మన జిఎంసీ కమిషనర్ గారు, ఏపీడీఓ గారు చెప్పడం జరిగిందండి. ఇచ్చిన తర్వాత మాకు ఈ రోజు వరకు కూడా మాకు ఆ ఇల్లులు అప్పగించలేదు, తాళాలు హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్. హ్యాండ్ ఓవర్ చేయకపోగా మాకు బ్యాంకు నుంచి ఈ యొక్క వడ్డీ తీసుకున్న డబ్బులకి వడ్డీ కట్టమంటున్నారు. అలాగే బ్యాంకు వాళ్ళు కూడా నోటీసులు పంపిస్తున్నారు డబ్బులు కట్టమని, ఆ ఇల్లు జప్తు చేసుకుంటామని నోటీసులు కూడా వచ్చాయి. ఆ యొక్క నోటీసులు మాకు తలకు మించిన భారం అయిపోయింది. ఇక్కడ పిల్లలు చదివించుకోలేకపోతున్నాం, ఇంటి అద్దె కట్టుకోలేకపోతున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఇంటి మీద తెచ్చిన అప్పులు తీర్చలేకపోతున్నాం. మాకు బ్యాంకు నుంచి నోటీసులు వస్తున్న కారణంగా మా యొక్క ఇల్లులు ఈ కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంది అనే ఆలోచనతో మేము చాలా ఆనందపడ్డాం. ఈ రోజైతే మాకు మళ్ళీ వెరిఫికేషన్లో అనే కార్యక్రమం చెప్తున్నారు. మళ్ళీ వెరిఫికేషన్ చేయాలనుకుంటే అక్కడ జిఎంసీ కమిషనర్ గారు, ఏపీడీఓ గారు, పీడీ గారు కూర్చోబెట్టి మా యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మా యొక్క ఇల్లులు త్వరగా ఇస్తారని, ఏదైనా దసరాలోగా ఇస్తే మా ఫ్యామిలీలు బాగుపడతాయి, మేము బాగుంటాం, అప్పుల నుంచి మా విముక్తి కోలుతాం అనుకుంటాం మేము అందరం కలిపి. దయచేసి మాత్రం మా అందరికీ న్యాయం చేస్తారని ఈ కూటమి ప్రభుత్వం దయచేసి ముందడుగేసి చిన్న చిన్న పనులు ఉన్నాయి, తాగునీరు, రోడ్లు, కరెంటు, ఈ మూడు వేసి ఇచ్చేస్తే మా పిల్లలతో హ్యాపీగా కుటుంబాలతో అక్కడ ఉంటామండి. దయచేసి మాత్రం ఇదే కోరుకుంటున్నామండి. ముందుగా అందరికీ నమస్కారం.
మీరు మాట్లాడండి.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నమస్తే అండి. మా ఇల్లులు ఆల్రెడీ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాకు ఇల్లులు వచ్చాయండి. అది వెరిఫికేషన్ అయ్యింది. ఎప్పుడు ఎలక్షన్ ముందు మాకు ముందు రోజు మాకు ల్యాండ్ ఓపెనింగ్ చేశారు. చేసి మా ఇల్లులు మాకు ఇచ్చేసారండి. అయిపోయింది అంతా కూడా. అక్కడ కరెంటు, నీరు గురించి ఇది నాలుగోసారి రోడ్డు ఎక్కడం అండి. ఆల్రెడీ ఇది నాలుగోసారి రోడ్డు ఎక్కడం. ఇంక ఎక్కి ఎక్కి మేము అలసిపోయి ఉన్నాము. ఆల్రెడీ బ్యాంకు ఒత్తిళ్లు చాలా ఎక్కువైపోయి రెంట్ మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆల్రెడీ మాకు వచ్చిన ఇల్లుకి మళ్ళీ వెరిఫికేషన్ ఎందుకంటే మాకు వచ్చినవే కదా, మాకు ఇవ్వకుండానే డాక్యుమెంట్ అయ్యిందా, మాకు ఇవ్వకుండానే ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళు మాకు ఇచ్చారు, మాకు ఇవ్వకుండా ఇక్కడ లేవిడి ఓపెన్ మాకు ఫోటోలు తీసుకున్నామా, మా ఇంటికి వచ్చామా? లాస్ట్ ఫైనల్ గా ఇప్పుడు ఒకసారి అడుగుతామండి. ఇప్పుడు ఏమీ లేదు కాదు మళ్ళీ అంటే ఇప్పుడు ఈ క్షణమే వెళ్ళి మా తాళాలు మేము తీసుకొని మా ఇంట్లో మేము నివసిస్తాం. కరెంటు తాగునీరు ఎప్పుడు ఇస్తారో అప్పుడే ఇవ్వనండి. ఆ చీకట్లోనే ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని ఇది నాలుగోసారి చేపట్టడం అండి. దయచేసి ఈ ఒక్క వీడియో అందరూ చూసిన వాళ్ళందరూ స్పందించి ఇప్పుడే మేము ఇక్కడ లాస్ట్ ఫైనల్ గా అడుగుతాం. అడిగి వెళ్ళి ఇప్పుడు మా ఇంట్లో మేము గృహప్రవేశాలు అయిపోయిన ఇంటికే ఆల్రెడీ కరెంట్ లేకపోయినా పర్లేదు, తాగునీరు లేకపోయినా పర్లేదు. గత ప్రభుత్వం మాకు ఏమీ చేయలేదు, కనీసం ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందనే కదా మేము ఇంతలా పోరాడాము, అంత చేసాము. ఇప్పుడు దయచేసి ఇప్పటికైనా సరే మాకు ఆ రెండు ఇప్పించమని అడుగుతున్నాం. ఇంకా మాకు ఇప్పించే పరిస్థితి అయితే ఏం కనబడట్లేదు, ఇక్కడ అటువంటిది ఏమీ కనబడట్లేదు. అందుకే ఈ క్షణమే మా సొంత ఇంట్లోకి మేము వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. ఈ మాటలు ఏమైనా తప్పు ఉంటే పెద్దలందరూ మమ్మల్ని
బ్యానర్ కూడా కనపడాలి, చూసుకోండి.
చూపించండి పట్టక్కడ.
ఉన్నాయి, తీసుకోండి.
కొంచెం బ్యానర్ కనబడాలి.
ఒకటి ఎన్నో మారుతున్నా కానీ న్యాయం జరగట్లేదండి.
ఆల్రెడీ కంచరపాలెంలో ఇదే జరిగితే వాళ్ళు పట్టుకు వాళ్ళే దిగిపోయారు.
అది ఎప్పటి నుంచో రేపు ఉన్నారు కానీ అస్సలు ఇవ్వట్లేదు.
వచ్చినట్టుగా ఉంది.
ఆ ప్రభుత్వం వచ్చినంత సేపు ఆ ప్రభుత్వం తెప్పించింది, ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ప్రభుత్వం న్యాయం చేయట్లేదు.
అమ్మా నోటీస్
స్టార్టింగ్ తర్వాత ఏంటంటే.
బ్యాంక్ నోటీస్
నోటీస్
ఆర్డర్ కట్ చేయండి.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు పెమ్మిడి శివ అండి.
ఆగండి.
కూటమి ప్రభుత్వానికి మా టిడ్కో గృహాల లబ్ధిదారుల తరపున మీడియా ముఖంగా ప్రభుత్వానికి ఒకటే చెప్పాలనుకుంటున్నాం అండి. గత ప్రభుత్వం మార్చి 14వ తారీఖున గృహప్రవేశాలు ప్రారంభం చేసిందండి. కాకపోతే అక్కడ మంచినీరు, కరెంటు సదుపాయం లేదని చెప్పి 15 రోజుల్లో మళ్ళీ మీ తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఈ రోజుకి 6 నెలలైనా అక్కడ రూపాయి పని పూర్తి చేయకపోగా మా తాళాలు కూడా ఇప్పటి వరకు హ్యాండ్ ఓవర్ చేయలేదండి. మీడియా ముఖంగా మీకు ప్రభుత్వానికి ఒకటే చెప్పాలనుకుంటున్నామండి. మాకు నెల రోజుల్లో అక్కడ చిన్న చిన్న పనులు, త్రాగునీరు, కరెంటు, డ్రైనేజ్ పనులు పూర్తి చేసి మాకు అప్పగించాలని చెప్పి మీ మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని చెప్పాలనుకుంటున్నామండి.